జై శ్రీరామ్. మనం గత వీడియోల్లో ఏ నక్షత్రాలకి ఏ స్టోన్స్ పెట్టుకోవాలి, ఏ వేలుగు పెట్టుకోవాలని చెప్పి ఉద్దేశం మీద మనం చెప్పడం జరిగింది. ఈ నక్షత్రానికి తగ్గ రాశులైనా ఆ ఉంగరాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మేషరాశి వారు ఉన్నారనుకోండి, రాశ్యాధిపతి కుజుడు కాబట్టి వీళ్ళు పగడం పెట్టుకోవచ్చు. అట్లాగే వృషభ రాశి వాళ్ళు చంద్రుడు సంబంధించి శుక్రుడు సంబంధించిన వాళ్ళు కాబట్టి వజ్రాన్ని పెట్టుకోవచ్చు. అలాగే మిథునం సంబంధించిన వాళ్ళు బుధుడు అధిపతి కాబట్టి పచ్చ పెట్టుకోవచ్చు. కర్కాటానికి సంబంధించిన వాళ్ళు చంద్రుడు అధిపతి కాబట్టి ముత్యం పెట్టుకోవచ్చు. సింహానికి సంబంధించిన వాళ్ళు రవి అధిపతి కాబట్టి కెంపు పెట్టుకోవాలి. అదేవిధంగా కన్యారాశి వాళ్ళు బుధుడికి అధిపతి కాబట్టి పచ్చ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తులారాశి వాళ్ళు శుక్రుడు అధిపతిలో ఉంటాడు కాబట్టి వజ్రం పెట్టుకోవడం అనేది మంచిది. అట్లాగే వృశ్చిక రాశి వాళ్ళు కుజుడు అధిపతిలో ఉంటాడు కాబట్టి పగడం పెట్టుకోవడం అనేది మంచిది. అదేవిధంగా ధనుసు రాశి వాళ్ళు గురుడు అధిపతిలో ఉంటారు కాబట్టి కనకపుష్యరాగం అనేది మంచిది. అదేవిధంగా మకర రాశిలో ఉన్నవాళ్ళు, కుంభరాశిలో ఉన్నవాళ్ళు ఇద్దరికీ కూడా శని అధిపతిలో ఉంటాడు కాబట్టి నీలం రాయి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆఖరిగా ఈ మీనరాశిలో ఉన్నవాళ్ళు పచ్చ పెట్టుకోవచ్చు. ఈ రాహుకి కేతువుకి సంబంధించిన స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి వాటి నక్షత్రాలు చేసినప్పుడైనా పెట్టుకోవచ్చు, లేదా ఆ నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో వారి గ్రహానికి సంబంధించిన రాసులను బట్టైనా సరే మనం ఈ స్టోన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఒకవేళ ఎవరికైనా ఈ నక్షత్రాలు తెలియనప్పుడు మాది మేషరాశి అండి, నక్షత్రం తెలియదు అంట అంటారు. ఎందుకంటే ఆ నక్షత్రం ఏడుంటుందో తెలియదు. ఎందుకంటే మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక, ఒకటో పాదం మూడు కలిసి ఉంటాయి. అందువల్ల మాకు తెలియదండి అంటుంటారు. అందుకనే మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా కూడా ఇలాగా ఈ రాశాధిపతి సంబంధించిన కనుక స్టోన్ పెట్టుకున్నా కానీ మంచిది. లేదు మీకు ఈ అశ్విని ఈ ఎప్పుడైతే ఈ కేతువు ఎప్పుడైతే మీకు నీచ స్థానంలో ఉంటాడో, ఎక్కడైతే శత్రు స్థానంలో ఉంటాడో, కేతు దశ, అంతర్దశ, సూక్ష్మదశ ఏదైనా సరే ఇబ్బందికరంగా ఉంటుందో, కాలసర్పదోషాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా చక్కగా ఈ వైడూర్యం అనే స్టోన్ కనుక పెట్టుకున్నట్టయితే, నక్షత్రం తెలిసినట్టయితే వైడూర్యం పెట్టుకోవాలి. నక్షత్రం తెలియకపోతే రాశిని బట్టి మనం తప్పనిసరిగా కూడా పగడం పెట్టుకోవాలి. ఏది పెట్టుకున్నా సరే ముందు మీరు స్టోన్ని కనుక పరీక్షించుకోవడం అనేది నా సొంత అభిప్రాయంతో మీకు చెబుతున్నా. అసలు మీకు స్టోన్ పనిచేస్తుందా లేదా అని తెలుసుకోవడానికి మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.